బాబా గారు మాస్టర్ గారికి విశ్వ చైతన్య అనుభూతిని ప్రసాదించిన ఇలాంటి పర్వదినాన మాలిక్ బాబా గారి పవిత్ర సన్నిధిలో ఇలా మనందరికీ సత్సంగం చేసుకునే అవకాశాన్ని కల్పించిన బాబా మాస్టర్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన డోన్ సత్సంగ సభ్యులకు బాబా మాస్టర్ గారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, గుంటూరు శ్యామలా నగర్లో సత్సంగాలు ఏర్పాటు చేసి నాలాంటి ఎంతో మందికి అగమ్యగోచరంగా బ్రతుకున్న జీ తిరుగుతున్న జీవితాల్ని ఒక బాబా మాస్టర్ గారి మార్గం చూపించి సన్న మార్గంలో పయనింపజేస్తున్న శ్రీమతి కె పద్మ గారికి బాబా మాస్టర్ గారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మనకి ఇచ్చిన టాపిక్ సద్గురు ప్రాశస్త్యము అనుగ్రహం. టాపిక్లకు వెళ్లే ముందు ముందుగా సద్గురు అంటే ఏంటో కొంచెం పరిచయ వాక్యాల్లో తెలుసుకుందాం. భగవంతుడు సృష్టించిన ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమోత్తమైనది మానవ జన్మ, చాలా ఉత్కృష్టమైన జన్మ. రామకృష్ణ పరమహంస గారు దీన్నే అంటారు, మానవ జన్మ లభించడం చాలా దుర్లభం అని. అయితే ఇంతటి ఉత్తమమైన జన్మ లభించినందుకు సార్థకత ఏంటి? భగవంతుడు మానవ జీవితాన్ని సృష్టించాడు. మనిషికి మిగతా జంతుజాలానికి దేనికి లేనటువంటి ఆలోచించటం, పరిశోధించటం, తెలుసుకోవడం అనేటటువంటి ఉత్తమమైన గుణాలని మానవ జన్మకిచ్చాడు. ఇలాంటి ఉత్తమమైన మానవ జన్మకి సార్థకత ఏంటి అని మనం ఆలోచిస్తే భగవంతుడిని తెలుసుకోవటం, భగవంతుడిని పొందటం అంటే మనల్ని మనం తెలుసుకోవటం. మనల్ని మనం ఎలా తెలుసుకుంటాము? మన వల్ల అవుతుందా? మన వల్ల కాదు. మాస్టర్ గారు చెప్తారు, దీనికి ఏకనాథుడు చెప్తాడు, విశ్వమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నా కూడా మనం భగవంతుడిని పొందాలంటే ఎలా పొందాలి? ఏకనాథుడు ఏం చెప్తాడంటే, ఆవు కొమ్ము చివరి నుంచి తోక చివరి వరకు ఆవే, కానీ పాలు కావాలంటే ఎక్కడ చూసుకోవాలి? మనం పొదుగు దగ్గరే చూసుకోవాలి. అలాగే విశ్వమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నా కూడా మనం ఆ భగవంతుడిని పొందాలంటే సద్గురు ద్వారానే తెలుసుకోవాలి, సద్గురు ద్వారానే పొందాలి. భగవంతుడే భూమి మీద విశ్వముడైన దత్తాత్రేయుడిగా మానవాళి ఉద్ధరణకు పరిసమాప్తి లేని నిత్యావతారంగా నిలిచాడు అంటారు మాస్టర్ గారు. మన మానవ జాతిని ఉద్ధరించ ఉద్ధరించడం కోసం పరిసమాప్తి అనేది అంటే అంతం అనేది లేనటువంటి దత్తాత్రేయ తత్వంగా నిలిచాడు. రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ వచ్చారు. అయితే వాళ్ళందరూ ఆ రాక్షస సంహారం అనేటువంటి అలౌకికమైన కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళ అవతారాన్ని సాధించారు. కానీ దత్తాత్రేయ తత్వం అలా కాదు, మానవ జాతి ఉద్ధరణ కోసమే వచ్చింది దత్తాత్రేయ తత్వం. అటువంటి అవతారాలు ఇంతవరకు ఐదు వచ్చాయి మనకు తెలుసు. శ్రీపాదవల్లభ స్వామి, నృసింహ సరస్వతి స్వామి, మాణిక్య ప్రభు, అక్కల్కోట స్వామి, షిరిడి సాయినాథులు.
మనం ఈ రోజు అనుకుంటున్నటువంటి ఈ షిరిడి సాయినాథుడు మన సద్గురువు. మాస్టర్ గారు ఒక ఒక డెఫినేషన్ ఇస్తారు సద్గురు అంటే ఏంటంటే, ఈ చరాచర విశ్వమంతా తన రూపమేనని ఎవరైతే నిరూపణ ఇవ్వగలరో, అనుభవపూర్వకంగా నిరూపణ ఇవ్వగలరో వారే సిసలైన సంపూర్ణమైన సద్గురు అని. అటువంటి సద్గురువు సాయినాథుడు. అయితే మనం అనుకున్నాం భగవంతుడిని పొందాలి అని అంటే సద్ ఎవరి ద్వారా పొందగలము? సద్గురువు ద్వారా మాత్రమే పొందగలం. ఆ సద్గురువు యొక్క అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వాలి, ఆయన అనుగ్రహాన్ని పొందాలి, అప్పుడే మనం మనం తెలుసుకోగలుగుతాం. అయితే ఆ సద్గురు బాబా కూడా అంటారు దీనికి, ఆ ఠాకూర్ అనే అతనితోటి గురు కటాక్షము అనుభవ జ్ఞానము లేనిదే లాభం లేదు అని అంటారు. సద్గురు అనుగ్రహాన్ని పొందకుండా మానవ జీవితానికి సార్థకత లేదు అని. అయితే ఎక్కువ మంది మనం సద్గురు యొక్క అనుగ్రహం లేదని బాధపడతాం, కానీ దానికి కారణం ఏంటో అనేది ఆలోచించాం. దీనికి మాస్టర్ గారు చెప్తారు, ఊరికే మనకు అప్పుడప్పుడు అనిపించడం తప్ప మనసులో నిరంతరం ఆయన అనుగ్రహం కోసం తపన ఆరాటం మనకు కలగదట. ఎప్పుడో ఒకసారి గుర్తొచ్చినప్పుడు అప్పుడప్పుడు మనం మన లౌకిక కార్యక్రమాల్లో పడిపోయి ఎప్పుడో అనిపిస్తుందట మనకి సద్గురు యొక్క అనుగ్రహం కలగలేదు అనిపిస్తుందట. అంతేగాని మనకి నిరంతరం ఆయన అనుగ్రహం కోసం తపన ఆరాటం అనేది కలగదట. దీన్నే వేదాంతంలో చెప్తారు ఏంటంటే, ముముక్షత్వం తీవ్రతరం అయ్యేంత వరకు మోక్షం లభించదు, జ్ఞానం కలగదు అని. ముముక్షత్వం అంటే మోక్షం కోసం తపన ఆరాటం. మోక్షం అని అంటే విడుదల. దేని నుంచి విడుదల? దుఃఖం నుంచి విడుదల, శాశ్వతంగా విడుదల. ఈ దుఃఖం నుంచి మనం శాశ్వతంగా విడుదల పొందాలి అనేటువంటి తపన ఆరాటం మనకు కలుగుదట. అది కలిగితేనే మనకు ఆ జ్ఞానం లభిస్తుంది, మోక్షం అనేది లభిస్తుందని వేదాంతంలో చెప్తారు. దీనికి మాస్టర్ గారు అంటారు, అంటే శాస్త్రాలు చదివి మన గురువుని ఎంతగా సేవించినప్పటికి కూడా ఆ తత్వజ్ఞానాన్ని కొంతవరకు పొందుతాం. అయితే ఆ పొందిన తత్వజ్ఞానాన్ని మనం నిజ జీవితంలో అనుష్ఠించుకోవడం అంటే రకరకాల వ్యక్తుల పట్ల, రకరకాల వస్తువుల పట్ల, రకరకాల సంఘటనల పట్ల మనం ఎలా ప్రవర్తించాలి అనేది మనం అభ్యాసం, గురువు చెప్పినట్టు అభ్యాసం చేయడం అనేది మనకు తీవ్ర తీవ్రమైన రూపం ధరించినంతటి వరకు మనకు ఆ జ్ఞానం అనేది లభించదని అంటారు. మన మన గురించి మనం ఆలోచించుకుందాం. మనం పారాయణ చేస్తున్నాం, సత్సంగాలు చేసుకుంటున్నాం, ఎన్నో చేస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి పారాయణ కూడా చేస్తున్నాం. అయితే మనం ఎన్నోసార్లు చదువుతాం కూడా, మాస్టర్ గారి గ్రంథాలు చదువుతాము. అయితే వాళ్ళు చెప్పిన సూక్తులు మాత్రం మన నిజ జీవితంలో ఆచరణలోకి రావడానికి ఎంత కష్టమో ఒకసారి ఆలోచించుకుంటే, మాస్టర్ గారు అంటారు కదా జీసస్ అన్నారని, ఎదుటి వారిలోని తప్పులు ఎంచకు, భగవంతుడు నీ తప్పులు ఎంచుతాడు అని. ఈ విషయాన్ని మనం ఒకసారి పరిశీలించుకుంటే మన నిజ జీవితంలో ప్రతిరోజు డైలీ మనం మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన ప్రవర్తన ఎలా ఉంది, మన మాట తీరు ఎలా ఉంది, రకరకాల వ్యక్తులను విమర్శిస్తూ ఉంటాం కదా. అంటే ఒక్క సూక్తి, ఒక వ్యక్తి మాస్టర్ గారికి ఒక లెటర్ రాస్తాడు ఒకప్పుడు, నేను పదిహేను సంవత్సరాల నుంచి పారాయణ చేస్తున్నాను, బాబా గారు చెప్పిన ఒక సూక్తిలో ఇంతటి వివరణ, ఇంతటి అర్థం ఉందని నాకు జరిగిన ఈ మధ్య జరిగిన ఒక సంఘటనను బట్టి నాకు తెలిసింది, ఒక్క సూక్తి అర్థం కావడానికి ఇన్ని సంవత్సరాలు పడితే బాబా గారి సూక్తులు అర్థం కావడానికి నాకు ఎన్ని జన్మలు పడుతుందో అని అంటాడు. అంటే బాబా దానికి మాస్టర్ గారు అంటారు, బాబా గారి ఒక్క సూక్తిని ఆచరణలో పెట్టినా కూడా మనం మనకి బాబా గారితో పని లేదట. అంటే ఎంత కష్టమో మనం ఆలోచించండి. ఎంతసేపటికి గ్రంథాలు చదువుకుంటాం, సత్సంగాలు చేసుకుంటాం, పారాయణ చేసుకుంటాం, కానీ అవి నిజ జీవితంలో ఎలా అనుష్ఠించుకోవాలి, రకరకాల సంఘటనల పట్ల మనం ఎలా ప్రవర్తించాలి, రకరకాల వ్యక్తుల పట్ల మనం వాళ్ళు ఎలా బిహేవ్ చేసినా కూడా మనం ఎలా ప్రవర్తించాలి అనేది మన నిజ జీవితంలో ఆచరణలోకి రావడం అనేది మనకి ఎంత కష్టమో తెలియదు. అందుకే ఏమన్నారు వేదాంతంలో, ముముక్షత్వం తీవ్రతరం అయ్యేంత వరకు జ్ఞానం లభించదు అని అన్నారు. అంటే మన నిజ జీవితంలో మనం చదువుకున్న లీలలు కానీ, బోధలు కానీ, బాబాగారు చెప్పిన కానీ ఎలా అన్వయించుకోవాలి, ఎలా ఆచరణలోకి తెచ్చుకోవాలని మనం తీవ్రంగా ప్రయత్నం చేసేంత వరకు మనం సద్గురు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అవకాశమే లేదు. దీనికి మాస్టర్ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. ఒక చిన్న బాబు ఉన్నాడు, స్కూల్లో ఎడిషన్స్ చెప్తారు, కూడి కూడికలు ఎలా చేయాలో చెప్తారు. ఆ టీచర్ గారు హోంవర్క్ ఇస్తారు. హోంవర్క్లో ఏంటంటే ఒక అతని దగ్గర ఎనిమిది ఆణాలు ఉన్నాయి, ఇంకొక దగ్గర ఇంకొక అతని దగ్గర ఆరు ఆణాలు ఉన్నాయి, ఇంకొక అతని దగ్గర పది ఆణాలు ఉన్నాయి, మొత్తం కలిపి ఎంత రేపు హోంవర్క్ చేసుకొని రమ్మంటారు. ఆ బాబు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ దగ్గర ఆరు ఆణాలు, వాళ్ళ నాన్న దగ్గర పది ఆణాలు, వాళ్ళ అక్క దగ్గర ఎన్ని ఆణాలు తీసుకొని ఇంట్లో ఇద్దరు దగ్గర అవన్నీ కలిపి కుడి కూడటం అలవాటు చేసుకుంటున్నాడు అనుకోండి. అప్పుడు అతను ఏం చేస్తున్నట్టు, తను స్కూల్లో ఏదైతే విన్నాడో, ఏదైతే నేర్చుకున్నాడో దాన్ని ప్రాక్టికల్గా అమలు పరుస్తున్నట్టు. అది మనకు రావాలి అని అంటారు మాస్టర్ గారు. ఊరికే సంవత్సరాల పాటు పారాయణ చేసుకుని సత్సంగాలు చేసుకున్నందువల్ల మన నిజ జీవితంలోకి ఆచరణలోకి రానంత వరకు మన సద్గురు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అవకాశమే లేదు. దీన్ని భగవద్గీతలో కృష్ణ భగవాన్ చెప్తాడు. ఎందుకు మనకు అలా ఆయన చెప్పేవి ఆచరించడానికి మనకు తీవ్రమైన ప్రయత్నం జరగట్లేదు అని అంటే, ఇంద్రియ మనోనిగ్రహం ప్రధానం అని చెప్తారు. ఇంద్రియ మనోనిగ్రహం అంటే మనస్సును నిగ్రహించడం ద్వారా మనం ఇంద్రియాలను నిగ్రహించాలి అని చెప్తారు. ముందు మన మనస్సును నిగ్రహించాలి, అప్పుడు ఇంద్రియాలు ఆటోమేటిక్గా అంటారు అవే కట్టుబడిపోతాయి. మనసును నిగ్రహించకుండా ఇంద్రియాలను మాత్రమే నిగ్రహించిన వాడు మిథ్యాచారి అని చెప్తారు కృష్ణ భగవాన్ భగవద్గీతలో. అయితే మనసును నిగ్రహించడం అని అంటే మనసు కేవలం సుఖ సౌఖ్యాలు, భోగభాగ్యాలు వీటి గురించి మాత్రమే ఆలోచించారు మాస్టర్ గారు అంటారు. రాగద్వేషాలు, మనకు రజోగుణం పనిచేస్తుంది, ఒక్కొక్కడు ఒక్కొక్కడు తమోగుణం పనిచేస్తుంది, రకరకాల భావాలు వస్తుంటాయి. ఈ భావాలు ఏమీ లేకుండా సద్గురువు మీద మనసు పూర్తిగా కట్టుబడిపోవడం అనేది జరిగినప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్ ఈ ఆలోచనలన్నీ అవే కట్టుబడిపోతాయి. మనసును నిగ్రహించాలి అని కృష్ణ భగవాన్ చెప్పాడు ముందు. అయితే ఈ బా మనసును నిగ్రహించినప్పుడు ఇంద్రియాలన్నీ అవే కట్టుబడిపోతాయి. ఇంకా ఏ విషయం మనసుకు తో సద్గురువు తప్ప మనసుకు ఏది తోచనంతగా మన మనసు నిగ్రహించబడాలి. దీనికి మాస్టర్ గారు ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తారు. బాబా గారి దగ్గర జరిగిన ఒక సన్నివేశం. బలవంత నాచనీకి ఉదయం పది గంటలకే భోజనం చేసే అలవాటు. అయితే ఆ రోజు పదకొండు గంటలు అవుతుంది, బాబా దగ్గరికి వస్తాడు, మసీదులో కూర్చుని ఉంటాడు. అయితే ఆ రోజు ఏకాదశి కూడా. షిరిడిలో ఏంటి అలవాటు అని అంటే అందరికీ బాబా మధ్యాహ్నం బాబా ఆరతి అయ్యాక భోజనం చేసే అలవాటు. ఏకాదశి రోజు చాలా మంది ఉపవాసం ఉంటారు, భోజనం చేయరు. ఎవరైనా భోజనం చేయ భోజనం చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఆ రోజు కూడా ఆరతి అయ్యాక భోజనం చేస్తారు. అతనికి ఆ రోజు పదకొండు గంటలు కావడంతో బాగా ఆకలేస్తుంది. అప్పుడు బాబా అంటారు, నువ్వు వెళ్ళి భోజనం చేసినా వీళ్ళంతా పిచ్చివాళ్ళు, నేను చెప్పినా వినరు అని అంటారు. సరే అని అతను వెళ్తాడు. వెళ్తే అతను వంట అతను అక్కడ భోజనం పెట్టి ఏకాదశి కూడా రోజు కూడా ఇలా ఆరాట పడతావేంటి భోజనం కోసం, ఆరతి అయ్యాక పెడతాను వెళ్ళమంటాడు. అతను అక్కడ జరిగిందంతా చెప్పకుండా వచ్చి బాబా గారి దగ్గరికి వచ్చి వస్తాడు. వస్తే బాబా గారు అంటే భోజనం చేసావా అని అంటే, లేదు ఆరతి అయ్యాక తింటానులే బాబా అని అంటారు. అయితే ఆరతి ఆగుతుంది, నువ్వు వెళ్ళి ముందు భోజనం చేసిరా అంటారు బాబా గారు. ఇక వంటవాడు వడ్డించక తప్పలేదు. అక్కడ మాస్టర్ గారు ఇచ్చిన వివరణ ఏంటంటే మనకి, బాబా వీళ్ళంతా పిచ్చివాళ్ళు అని అన్నారు. అక్కడ నువ్వు ఆకలికి తట్టుకోలేవు కాబట్టి తిను అని చెప్పలేదు. ఇక్కడ ఏమన్నారు, వీళ్ళంతా పిచ్చివాళ్ళు అని అన్నారు. మాస్టర్ గారు ఏమంటారంటే, ఆకలికి తట్టుకోలేకపోతే తినవచ్చు కాబోలనుకోవచ్చు బాబా గారు అలా అంటే, కానీ మా బాబా గారు అక్కడ ఏమన్నారు, వీళ్ళంతా పిచ్చివాళ్ళు అని అన్నారు. దానికి మాస్టర్ గారు వివరణ ఏమిస్తారంటే, అక్కడ ఆకలి అవుతుంది, తినాలనే కోరిక కలుగుతుంది. ఆ కోరిక ఉన్నప్పుడు మనస్సు భగవంతుడి మీద కూర్చొని ఆలోచిస్తున్నా బాబా గారి మీద మనసు లగ్నం అవడానికి అవకాశం లేదు. మనసు ఆకలి మీదే లగ్నం అయింది. అప్పుడు అతను ఎందుకు వచ్చాడో అక్కడికి, మసీదుకి ఎందుకు వచ్చాడో, బాబా సాన్నిధ్యం ఎందుకున్నాడో ఆ ప్రయోజనం చెడిపోయింది. మనసు ఆయన మీద లగ్నం అవడం లేదు. అందుకని ఏంటంటే అంత దానికన్నా కొంచెం తినేస్తే ఆ ఆకలి అనేది ఉపశమిస్తే మనసు ఆ సద్గురు మీద నిలవడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఏమన్నారు, ముందు మనసు మనం నిగ్రహించడం అనేది ప్రధానం అని అన్నారు. అక్కడ మనసును నిగ్రహిస్తే ఇంద్రియాలు అవన్నీ ఆటోమేటిక్గా కట్టుబడిపోతాయి. ఇలా ఎప్పుడు జరుగుతుంది? మామూలుగా మనకైతే సాధ్యం కాదు ఈ ఉపవాసం ఇలా చేయడానికి. అలా కాకుండా మనకు సద్గురువు మీద విపరీతమైన ప్రీతి కలిగి ఆయన పట్ల బాగా ప్రీతి ఏర్పడినప్పుడు అప్పుడు మనకి మనస్సు ఈ పదార్థాల గురించి కానీ రకరకాల విషయాల గురించి కానీ ఆలోచించదు. కాబట్టి అలాంటప్పుడు మనం ఉపవాసం ఉన్నా సార్థకం అవుతుంది అంటారు. అందుకే మాస్టర్ గారు అంటారు, ఉపవాసం అనేది మొదట ఆంతరంగికము, తరువాత బాహ్యం అవ్వాలి. ముందు మనస్సు ఇదైపోయిన తర్వాత తర్వాత శరీరం కూడా ఉపవసిస్తే అప్పుడు దాని ప్రయోజనం ఉంటుంది అని అంటారు. అందుకే మనలాంటి వాళ్ళకి అది సాధ్యం కాదు కాబట్టి ఉపవాసం అనేది వద్దన్నారు. అందుకని మనస్సును నిగ్రహించడం అనేది కృష్ణ భగవానుడు చెప్పినట్టు బాబా దగ్గర కూడా ఇక్కడ మనకి నిరూపణ అయింది. ముందు మనస్సును నిగ్రహిస్తే ఇంద్రియాలన్నీ అవే కట్టుబడతాయి. ఇంద్రియాలన్నీ అవే కట్టుబడతాయి అనడానికి బాబా మాస్టర్ గారు రెండు ఎగ్జాంపుల్స్ ఇస్తారు మనకి. బాబా గారి దగ్గర బాబా గారికి వాళ్ళ గురువు గారి దగ్గర జరిగిన ఒక సంఘటన చరిత్రలో మాస్టర్ గారు రాస్తారు. బాబా గారికి వాళ్ళ గురువు గారి దగ్గర కూర్చుంటే ఏమైందనేది. ఆయన దగ్గర కూర్చుంటే వాళ్ళ గురువు గారి దగ్గర ఆయనకి ఆకలి దప్పులు తెలియలేదట, ఇల్లు వాకిలి గుర్తు రాలేదట, ఆయన ఆయన జీవశక్తిని అంతటినీ ఆ కళల్లో కేంద్రీకరించి ఆ దృష్టిని ఆ గురువు గారి మీద నిలిపారట. అప్పుడు ఏమైంది, మనసంతా పూర్తిగా ఆ గురువుగారి మీద లగ్నమైపోయింది కాబట్టి మిగతా ఇంద్రియాలు ఆకలి, దప్పిక ఇవేమీ తెలియలేదు ఆయనకి. మనసును నిగ్రహించడం ద్వారా ఇంద్రియాలన్నీ వాటంతట అవే కట్టుబడిపోయాయి. దీనికి మాస్టర్ గారు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇస్తారు. రామకృష్ణ పరమహంస గారు చెప్పిన ఉదాహరణ. ఒక పశువుల మంద నలభై యాభై పశువుల మంద వెళ్తుందట. ఒక కాపరి వెనక వెళ్తూ ఉన్నాడు. అయితే ఆయన వాటిని తోలుకుని వెళ్తున్నప్పుడు ఆ కొన్ని పశువులు కుడి పక్కకు రోడ్డు క్రిందకి దిగి అటు వెళ్తూ ఉంటాయి. ఆ కాపరి వాటిని అదిలించి రోడ్డు పైకి ఎక్కించి మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ ఇటు పక్క కొన్ని పశువులు దిగుతాయి. మళ్ళీ అదిలించేటప్పటికి మళ్ళీ ఇటు పక్క కొన్ని పశువులు దిగుతాయి. అందుకని వాటిని తీసుకెళ్ళడం కష్టం అవుతుంది కాబట్టి ఒక ఆకర్షణీయమైన పచ్చిగడ్డ పచ్చిగడ్డి కట్ట భుజాన్ని వేసుకుని ముందు వెళ్తూ ఉంటే అవన్నీ అటు ఇటు పోకుండా ఆయన వెనుకనే సరైన మార్గంలో వస్తాయట. ఇది రామకృష్ణ పరమహంస గారు మనకి ఇచ్చిన సులువైన ఎగ్జాంపుల్. అంటే ఏమవుతుంది, ఆ పశువులకి ఒక ఆకర్షణీయంగా వాటి మనసు అక్కడ లగ్నం అయ్యేలా చేసాం ఆ పచ్చిగడ్డి కట్ట మీద. అప్పుడేమవుతుంది, ఇక అటు ఇటు పోవడానికి అవకాశం లేకుండా చేసాం. అట్లాగే మన మనసుకు కూడా ఒక ప్రీతికరమైన దాన్ని లభింపజేసినట్లయితే మనసు ఇంద్రియాలు అనేవి మనసు కానీ ఇంద్రియాలు వేరే ఆలోచనలు చేయకుండా ఇంద్రియాలు కూడా మనసుకు తగ్గట్టుగా కట్టుబడిపోవడం అనేది జరుగుతుంది. అంటే మనసును నిగ్రహిస్తే మనసు ప్రీతికరమైన దాన్ని మనం లభింపజేసినట్లయితే అది మన లక్ష్యం మీద నిలుస్తుంది అని తెలుసుకున్నాం. మనకి సద్గురు పట్ల మాస్టర్ గారు అంటారు, సద్గురు పట్ల ప్రీతి కలిగి అందుకోసం మనకు అన్వేషణ, తపన, ఆరాటం అనేది తీవ్రంగా కలగాలంటారు. అయితే ఈ ఆయన పట్ల మనకు అలా ప్రీతి ఎంత కలగాలి అని అంటే మాస్టర్ గారు ఒక ఉదాహరణ ఇస్తారు. ధారేషణ, ధనేషణ, పుత్రేషణ అంటారు. అంటే సద్గురు పట్ల మనకి ఎంత ప్రీతి ఉండాలి అని అంటే ఒక వ్యక్తికి భార్య మీద, బిడ్డల మీద, ధనం మీద ఎంత ప్రీతి ఉంటుందో వీటన్నిటి మీద కలిపి అంతకంటే ఎక్కువ మనకు సద్గురు మీద ప్రీతి ఉండాలట. ఎందుకని ఈ ఉదాహరణ చెప్పాను అని అంటే మాస్టర్ గారు దానికి కూడా వివరణ ఇస్తారు. ఒక వ్యక్తికి ఎక్కడ ఏ పని చేస్తున్నా ఎప్పుడైనా సరే మనస్సులో తెలిసినా తెలియకపోయినా వీటి గురించే నిరంతర చింతన కలుగుతుందట. భార్య బిడ్డల గురించి కానీ ధనం గురించి కానీ ఏదైనా కూడా వాళ్ళు అన్నీ ఉన్నా కూడా రేపేమవుతుందో అనేటువంటి దిగులే ఉంటుందట. అందుకని ఎప్పుడు మనసులో వాటి గురించే మెదులుతూ ఉంటుంది కాబట్టి అలాంటి ఉదాహరణ ఇచ్చారంటారు మాస్టర్ గారు. ఆ మూడింటి మీద ఒక వ్యక్తికి ఎంత అయితే ప్రీతి ఉంటుందో వీటన్నిటికన్నా ప్రీతి మనకు సద్గురు మీద ఉన్నప్పుడు మనకి ఆయన అనుగ్రహం లభించడానికి అవకాశం ఉంటుంది. మాస్టర్ గారు ఇక్కడ ఒక సెంటెన్స్ అంటారు, నిరంతర చింతన కలిగినప్పుడు మనసు సద్గురు సాన్నిధ్యాన్ని అనుభవించడానికి యోగ్యమవుతుంది అని. అలా మనసులో నిరంతరం సద్గురు గురించి చింతన, తపన, ఆరాటం, ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన చెప్పినవి ఆచరించుకోవాలి, ఆయన తప్ప నాకు జీవితంలో ఏది ప్రాధాన్యత కాదు అనేటువంటి తీవ్రమైన ఇది ఆయన మీద కలిగినప్పుడు మన మనసు ఆయన సాన్నిధ్యాన్ని ప్రత్యక్షంగా ఆయన సాన్నిధ్యం అనుభవం అవుతున్నా కూడా మన మనసు ఎందుకు పొందలేకపోతుంది అని అంటే ఈ నిరంతర చింతన మనకు లేదు కాబట్టి ఆయన సాన్నిధ్యం ఉన్నా కూడా ప్రత్యక్షంగా మనం పొందలేకపోతున్నాం చాలా మంది.
అయితే ఆయన మన మన మనసును నిగ్రహించాలి అని చెప్పుకున్నాము. మనసును ఎలా నిగ్రహించాలి అని అంటే దానికి ప్రీతికరమైన దాన్ని మనసుకు లభింపజేయాలని చెప్పుకున్నాము. ఆ ప్రీతికరమైన వస్తువు మనకి ఏది కావాలి? సద్గురువే కావాలి. ఆయన మీద అంతటి ప్రీతి కలిగినప్పుడు మిగతా మనసంతా నిగ్రహించబడుతుంది. ఆ ముముక్షత్వాన్ని తీవ్రతరం అవుతుంది. ఆయన చెప్పినట్లు ఆచరించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాం. అయితే మనకు సద్గురువు మీద ప్రీతి ఎలా కలుగుతుంది? ఆయన యొక్క ప్రాశస్త్యం తెలిస్తే, ఆయన గొప్పతనం ఏంటో తెలిస్తే, ఆయన ఎంతటి వాడో తెలిస్తే, మనకి మన జీవితానికి ఆయన ఎందుకు అవసరమో తెలిస్తే, ఆయన అంటే ఆయన ప్రాశస్త్యం తెలిస్తే మనకు ఆయన మీద ప్రీతి కలుగుతుంది. దీనికి మాస్టర్ గారు ఒక ఉదాహరణ ఇస్తారు. ఒక విద్యార్థి ఉన్నాడు. సపోజ్ ఒక ఐఏఎస్ చదివే విద్యార్థి అనుకుందాం. అందరూ తెల్లవారిన తర్వాత లేచినా కూడా ఆ విద్యార్థి తెల్లవారుజామున మూడు గంటలకే లేస్తాడు, అర్ధరాత్రి వరకు చదువుకుంటాడు. దానికోసం తెలియని ఏదో తెలియని విషయాలు తెలియని వాళ్ళ దగ్గర తెలుసుకుంటాడు. ఇంత తీవ్రమైన ప్రయత్నం చేస్తాడు. ఎందుకని? రేపు ఐఏఎస్లో సీట్ వస్తే గొప్ప కలెక్టర్ అయితే కాలు మీద కాలేసుకుని బ్రతకచ్చని, బోలెడు సంపాదించుకుని సౌకర్యాలు సుఖంగా ఉండొచ్చని. అంటే అందులో విలువ ఉంది అని అతనికి తెలిసింది కాబట్టి దానికోసం తీవ్రమైన ప్రయత్నం, అభ్యాసం మొదలైంది. అలాగే మనకు సద్గురువు యొక్క ప్రాశస్త్యం ఏంటో తెలిస్తే ఆయన గురించి తపన, ఆరాటం కలిగి ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయన ఏం చెప్పారో తెలుసుకోవాలి, మన జీవితాన్ని ఆయన చెప్పినట్లు మలుచుకోవాలనేటువంటి ఆరాటం మనకు కలుగుతుందని మాస్టర్ గారు అంటారు. అయితే ఆయన ప్రాశస్త్యం తెలియాలనుకున్నాం. ఎలా తెలుస్తుంది ఆయన ప్రాశస్త్యం? మాస్టర్ గారు చెప్పినవి పారాయణ, సత్సంగం. పారాయణ పారాయణ చేస్తుంటాం. మాస్టర్ గారు పారాయణ ఎలా చేయాలో చెప్పారు. పారాయణత్వం చెల్లి చేయడం అంటే ప్రతి సంఘటన, ఆ లీల మనం చదువుతున్నప్పుడు ఆ సంఘటన మన కళ్ళ ఎదుట జరుగుతుంది, మనం అనుభవిస్తున్నట్టుగా ఆ లీలను చదవాలి అని అంటారు మాస్టర్ గారు. పారాయణ ద్వారా మనం చేయగా చేయగా మనకి ఏం తెలుస్తుందంటే నిత్యానిత్య వివేకం తెలుస్తుంది. అంటే ఏది నిత్యమో, ఏది శాశ్వతమో, ఏది అశాశ్వతమో, మనం ఎలాంటి విషయాలను వదిలిపెట్టాలి, ఎలాంటి విషయాల మీద ఆసక్తి వదిలిపెట్టాలి, ఎలాంటి విషయాల మీద ప్రీతి పెంచుకోవాలి, మనకి ఏది అవసరం నిజంగా మన జీవితంలో మనకు కావాల్సింది ఏంటనే విషయం మనకు తెలుస్తుంది. ఇంకా పారాయణ చేస్తుంటే మనకి ఏ విషయాలు తెలుస్తాయి అంటే బాబా నిరూపణించారు, సకల దేవతలు నేనే నిరూపణించారు. అంటే ఎవరు ఏ దేవతను పూజిస్తున్నా ఆ రూపంలో ఉన్నది నేనే, అవన్నీ నాకే చెందుతాయని నిరూపణించారు. అంటే కట్టడి చేసి పడేశారు. ఇది ఎక్కడ ఏ దేవతల ప్రసక్తికి మనం వెళ్ళడానికి లేదు, అంతా ఆయనలోనే ఉందని. మనసులో చూడండి ఎలా కట్ట ఒక విషయం మీద ఏకాగ్రం చేసుకుంటూ వస్తున్నారు బాబా. సకల సాధు స్వరూపిణి ఒక అధ్యాయాన్ని నిరూపణించారు, మాస్టర్ గారు రాశారు. అంటే విశ్వంలో ఎంతమంది మహనీయులు, ఎంతమంది సాధువులు ఎవరున్నా కూడా అందరి రూపాల్లో ఉన్నది ఆ తత్వమే అని నిరూపణించారు. ఇంకా అవసరం లేదు, ఆయన అంతా ఆయనే. విశ్వరూపం అని ఇంకొక అధ్యాయం మాస్టర్ గారు రాస్తారు. విశ్వంలో ప్రతి జీవిలో, ప్రతి ప్రాణిలో, సృష్టిలో ప్రతి అణు అణువున ఆయన నిండి ఉన్నారు అనుభవిస్తారు. ఇంకా ఎక్కడ చూసినా ఆయనే. ఇంకేం ఆలోచిస్తాం? ఏ వ్యక్తిని చూసినా, ఏ జీవిని చూసినా, ఏ ప్రాణిని చూసినా, ఏ దేవత ఆయన అందరి దేవతలు ఆయనే ఉన్నారు అన్నారు, అందరు మహనీయులు ఆయన రూపంలో ఉన్నారు అన్నారు. సర్వజ్ఞుని అనుభవించారు బాబా గారు. ఎక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుస్తుందని అన్నారు. అంటే నువ్వు దేని గురించి చింతపడకోకు, జరగాల్సిందంతా నేను జరిపిస్తాను, ఎక్కడ ఏం జరుగుతుందో నేను జరిపి నాకంతా తెలుస్తుంది, నీకు ఏది అవసరమో అది నేను జరిపిస్తాను. ఇంకొకటి సర్వజ్ఞుడు అని అంటే మన మనసులో వచ్చే ప్రతి ఆలోచన, మనం చేసే ప్రతి పని, మనం మాట్లాడే ప్రతి మాట ఆయన గమనిస్తూనే ఉన్నారని మనం ఎప్పుడు ఎరుగుతూ ఉండడానికి అదొక ఆయన చేసిన సర్వజ్ఞుడైన లీలలు మనకు ఒక హెచ్చరిక. సర్వసమర్థుడిని నిరూపణించారు, పారాయణ చేస్తుంటే మనకు తెలుస్తుంది. అంటే ఏదైనా చేయగల సమర్థుణ్ణి అని. అంటే అవసరమైతే మాస్టర్ గారు అంటారు, కర్మను కూడా మార్చగల సమర్థుడు ఆయన అని అంటారు. కర్మని అంటే మామూలుగా కర్మ సిద్ధాంతం ప్రకారం మనం చేసిన కర్మలను అనుసరించి ఇంతకుముందు జన్మల్లో కానీ గతం ఈ జన్మలో గతంలో కానీ మనం ఏవైతే కర్మలు చేస్తామో, మంచి పనులు చేసినందుకు ఫలితం సుఖం రూపంలోనూ, చెడు పనులు చేసినందుకు ఫలితం కష్టాల రూపంలో అనుభవించాల్సిందే. అయితే అలాంటి ఆయన్ని ఆశ్రయించుకొని ఉన్నప్పుడు మనం అలాంటి కర్మను కూడా మార్చగల శక్తి ఒక సద్గురువుకు మాత్రమే ఉంటుంది. అలా నిరూపణ ఇచ్చారు. ఇంకా పారాయణ ద్వారా మనం ఏం తెలుసుకుంటామంటే, సద్గురువు అంతా జరిపిస్తూ ఉన్నాడు. ఒక చంటి బిడ్డకు ఒక తల్లి ఎలా చూసుకుంటుంది, అతనికి సర్వ బాధ్యతలు ఆ తల్లి చూసుకుంటుంది. ఆ పిల్లవాడికి ఒంట్లో బాధ్యత అనారోగ్యంగా ఉన్నప్పుడు చాక్లెట్ ఇవ్వడానికి ఇష్టపడదు అంటే ఏంటి, ఆ పిల్లవాడికి చాక్లెట్ అంటే ఇష్టం, కానీ ఆ తల్లి ఇవ్వడం ఎందుకు ఇవ్వదు? ఆ పిల్లవాడికి మంచిది కాదు కాబట్టి. అంటే సద్గురువు మనకి ఏదైనా మనం కోరుకున్నది ఇవ్వకపోయినా, మనకి ఏదైనా కష్టాన్ని అనుభవింప చేస్తున్నా కూడా అది మనకు శ్రేయస్కరం కాబట్టే మన చేత అనుభవింప చేస్తున్నారనేటువంటి ఆ అనుభూతి కూడా మనకి పారాయణ ద్వారా జరుగుతుంది. అంటే ఒక పిల్లవాడు, ఒక చంటి పిల్లవాడికి ఒక తల్లి ఎలా చూసుకుంటుందో ఆయన మనల్ని ప్రతి క్షణం కనిపెట్టుకొని కాపాడుతూ ఉంటారు. మనకి ఏది అవసరమో అది చేస్తూ ఉంటారు. మాస్టర్ గారు అంటారు, ఆయనని మనల్ని చూసుకోవడేమో అనేటువంటి భయం వల్ల మనం ఆయన మీద మనసు నిలపలేకపోతామట. కానీ సద్గురువు ఆయనకి అంతా తెలుసు. ఆయన ఆశ్రయించుకొని ఉన్నప్పుడు మనకి సంబంధించిన సర్వము జరిగిపోతుంది. మనం చేయాల్సిందల్లా ఆయన చెప్పినట్టు చేయడమే, ఆ నిష్ఠ సబూరి నిలుపుకోవడమే. ఇంకా సత్సంగం అన్నాము. సత్సంగం ద్వారా ఏంటంటే మనం చదువుకుంటే విడిగా పారాయణ చేసుకున్నప్పుడు అర్థం కాని ఎన్నో అంశాలు సత్సంగంలో మనకన్నా సాధనలో ముందున్న వాడు చెప్తున్నప్పుడు మనకి ఇంకా వివరంగా అర్థమవుతాయి. ప్లస్ నలుగురిలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఎన్నో జన్మల నుంచి మనలో పేర్కొన్న ఈ అజ్ఞాన సంస్కారాలన్నీ